ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ పార్వతీ సమేత సిద్ధసంగమేశ్వరాయ నమః. అందరికీ నమస్తే అండి. మనం అన్నట్టుగా ఈ యొక్క దసరా నవరాత్రులు, శరన్నవరాత్రుల్లో అమ్మవారికి కుంకుమ పూజ చేశాము. కుంకుమ పూజ చేసి ఎవరైతే ఈ పూజలో భాగస్వాములయ్యి వాళ్ళ యొక్క చిరునామా, గోత్రనామాలు ఎవరైతే పంపించారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క ప్రసాదాన్ని పంపించడం జరుగుతుందండి. ఇక ఇవన్నీ కూడా అవే ఆల్రెడీ కొంతమందికి పోస్ట్ చేసేసాము. ఎవరు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా అయితే ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క ప్రసాదాలేనండి. అయితే ఏం పంపిస్తున్నాము అంటే అమ్మవారి యొక్క పూజ చేసిన కుంకుమను పంపిస్తున్నాం. అదేవిధంగా అమ్మవారి దగ్గర 11 రోజులు ఉంచిన ఈ జాకెట్ ముక్కను కూడా వాళ్ళకి పంపిస్తున్నామండి. సో ఎవరైతే ఈ పూజలో భాగస్వాములు అయ్యారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ప్రసాదాలు రావడం జరుగుతుంది. అందరూ కూడా అమ్మవారు ఎవరైతే వీటిలో ఉన్నారో అలా అదేవిధంగా అందరికీ కూడా మా సంగోడి పార్వతమ్మ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని మనసా వాచ కర్మణ ప్రార్థిస్తూ, అదేవిధంగా అమ్మవారికి ఇదే విధంగా మా దేవాలయంలో ఇంకా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇలాంటి పూజల వివరాలు కూడా తెలుస్తాయి. దయచేసి ఈ అమ్మవారి యొక్క, అయ్యవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. అదేవిధంగా ఒక 10 మందికి చెప్తూ ఉండండి, ఎందుకంటే ఇలాంటి యొక్క అనుగ్రహం మీకు రాదు కాబట్టి. ఇంకా మున్ముందు ఏమైనా జరిగినా కూడా యూట్యూబ్లో పెడుతూ ఉంటాం కాబట్టి మీరు కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అది అండి. అందరికీ కూడా మంచి జరగాలని. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణినాం సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.
ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమో నమః. ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ.